నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. సంక్రాంతి దగ్గరకు వచ్చేస్తుంది కదండి, మరి మీరు ఇంట్లో ఏం పప్పలు చేస్తున్నారు? నేనైతే ఈ సంక్రాంతికి ముందుగా సన్న karapusa చేస్తున్నాను. ఇది చేయడం చాలా ఈజీ అండి. చాలా అంటే చాలా. పిండి వంటలన్నిటిలోకెల్లా చాలా తేలిగ్గా చేసుకునేది సన్న karapusa ఒక్కటేనండి. చాలా తొందరగా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా. మొదటిసారి చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. మరి ఈ సన్న karapusa రెసిపీని నేను ఎలా చేస్తానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ karapusa చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నెలో మనం ఇలా జల్లెడ పెట్టుకొని ఒక గ్లాసు శనగపిండి వేసుకోవాలి. ఇది తూకంలో వచ్చేసి రెండు వందల గ్రాములు ఉంటుంది. అలాగే అదే గ్లాస్ తోటి పావు గ్లాసు బియ్యం పిండి తీసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను వాము పొడి కూడా వేసుకొని ఇందులోనే కొంచెం ఒక ముప్పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా కూడా వేసి ఇప్పుడు ఈ పిండినంతా కూడా మనం మంచిగా జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల పిండిలో ఉన్న నలకలు ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తాయి. అలాగే karapusa కూడా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఇలా జల్లించుకున్న పిండిలో మనం వేడి చేసిన ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకుందాము. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేదంటే వేడి నూనె పోసినా సరిపోతుంది. ఇలా నూనె పోసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పిండిలో కొంచెం కొంచెంగా గోరువెచ్చని నీళ్లు పోసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. మరి చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. నాకైతే ఒక సగం గ్లాస్ నీళ్లు పట్టాయండి. నేను ఏ గ్లాస్ తో అయితే పిండి తీసుకున్నానో ఆ గ్లాస్ తో సగం గ్లాస్ నీళ్లు పోసుకొని ఇలా మృదువుగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చక్రాల గిద్ద తీసుకొని దాంట్లో సన్న karapusa వేసుకునే ప్లేట్ ని తీసుకొని దీనికంతా ఆయిల్ ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ రాసేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక ఐదు నిమిషాల ముందు మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చక్రాల గిద్దలో వేసుకోవాలి. పిండి మరీ నిండుగా వేయకూడదండి, కొంచెం గ్యాప్ ఉండేటట్టు చూడాలి, లేకపోతే మనకి ఒత్తడానికి ఇబ్బంది అవుతుంది అనమాట. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా గ్యాప్ ఉండేటట్టు తీసుకొని దానికి మూత పెట్టేసి మనం రెడీగా పక్కన పెట్టుకోవాలి. మీకు ఎవరన్నా తోడుగా ఉంటే ఇద్దరిద్దరైతే పని చకచక అయిపోతుందండి. ఒక్కళ్ళు చేస్తుంటే గనక ఇలా అన్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రై కి సరిపడా ఆయిల్ పోసుకొని నూనె వేడవగానే స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేయాలండి. నూనె కాగేటప్పుడు హై ఫ్లేమ్ లో ఉండాలి. మనం karapusa ఒత్తుకునేటప్పుడు లో ఫ్లేమ్ లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కాగిన నూనెలో మనం కారపూసని ఒత్తుకోవాలి. ఇలా karapusa ఒత్తుకున్న తర్వాత స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. karapusa చాలా తొందరగా వేగిపోతుందండి. ఇలా ఒక వైపు వేగిన తర్వాత జాగ్రత్తగా రెండో వైపు కూడా తిప్పుకొని వేపుకోవాలి. రెండో వైపు చాలా తొందరగా వేగిపోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత జాగ్రత్తగా నూనెలోంచి తీసి మనం ఒక ప్లేట్ లోకి వేసుకుందాము.
ఇప్పుడు నూనెని మళ్ళీ ఇంకా హై ఫ్లేమ్ లో పెట్టి మళ్ళీ కాగనిచ్చి సేమ్ ప్రొసీజర్ లో మన కారపూసని మళ్ళీ అలాగే ఒత్తుకోవాలి. ఈ karapusa చాలా మృదువుగా ఉంటుందండి, పట్టుకుంటేనే విరిగిపోతుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఇక్కడ గమనించారో లేదో, నేను దీంట్లో పసుపు గాని వేరే ఏదైనా కలర్ గాని లేదంటే కారం గాని వేయలేదు. దీనికి కారం వేయాల్సిన అవసరం లేదండి. ఈ karapusa చాలా కమ్మగా ఉంటుంది. మీరు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం వేయనండి కారపూసలో. చిన్నపిల్లలకి శనగపిండి పెడితే మందం చేస్తుంది అంటారు కదా, మనం ఇందులో వామ్ వేసాం కాబట్టి చిన్నపిల్లలకు కూడా మంచిగా పెట్టేయచ్చు, ఏం ఇబ్బంది ఉండదు. నేను మీకు చూపించడం కోసం చాలా తక్కువ మోతాదులో చేస్తున్నానండి. ఇలాగే మీరు ఎక్కువ మోతాదులో చేస్తే కనుక కారపూసని పూర్తిగా చల్లారనిచ్చి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో కనుక పెట్టుకున్నారంటే పదిహేను ఇరవై రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా karapusa అంతా వేపుకున్న తర్వాత అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసుకొని వేపుకొని karapusa పైన పైనుంచి వేసుకోవాలి. tasty karapusa రెడీ అయిపోయింది. నాకు ఈ karapusa చేయడానికి ఒక ఇరవై నిమిషాల టైం పట్టింది. నోట్లో వేసుకోగానే కరిగిపోయే ఈ సన్న karapusa రెసిపీని ఈ సంక్రాంతికి మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.